నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఈ మధ్య పర్యావరణ ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సైక్లింగ్ ద్వారా కాలుష్యం తగ్గించి ఆరోగ్యం పెంచుకోండన్న నినాదాలు పెరిగాయి. రాష్ట్రంలోనూ సైక్లింగ్ను ప్రోత్సహించే కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారు. వారానికి ఒక్కరోజు మోటారు వాహనాలు విడిచి సైకిళ్లపై రండి అన్న నినాదాలు ఆరోగ్యకరమైనవే. ప్రతి పనికి యంత్రాల మీదే ఆధారపడి రోగాలు కొని తెచ్చుకుంటున్నాం. కనిపించిందల్లా తినడమే తప్ప అరిగేందుకు ఒక్క పనైనా చేస్తున్నామా? అందుకు వేలకు వేలు మందులకు వ్యాయామశాలలకు పోయక్కర్లేదు. సైకిల్ తొక్కండి చాలు. మానవాభివృద్ధి చెందిన దేశాల్లో సైక్లింగ్ని చట్టబద్ధం చేస్తున్నారు. కొన్ని దేశాల్లో ఖచ్చితంగా సైకిల్ వాడాలి. పర్యావరణ హితమైన ఆ వాహన వినియోగం వల్ల మనకు మన చుట్టూ ఉన్న వాతావరణానికి కలిగే లాభాలేంటి? చాలానే ఉన్నాయి. అవేంటో చూద్దాం.
పర్యావరణం, ఆరోగ్యం ఈ రెండే మనిషి మనుగడకు మూలం. ముఖ్యంగా యవ్వనంలోనే మధుమేహం, స్థూలకాయం లాంటి వ్యాధులు వయసుని, ఆరోగ్యాన్ని హరిస్తున్నాయి. ఎన్ని మందులు మింగినా వ్యాయామం సాటిరావు. ముందు నుంచే తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలు రావు. అంతేనా? పర్యావరణ కాలుష్యం దేశాన్ని నాశనం చేస్తోంది. ఈ మధ్య ఐక్యరాజ్యసమితి విడుదల చేసిన పర్యావరణ నివేదికలో వాతావరణంలో అత్యంత విషపూరిత వాయువులు కలిగిన దేశం మనదే అని తేలింది. కాలుష్యం దేశ జనాభా మొత్తం ఆరోగ్యాలపై ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలో ఆరోగ్యం, వాతావరణం ఈ రెంటినీ కాపాడుకోవాలన్న నినాదాలు మొదలయ్యాయి. వాటిలో ప్రస్తుతం ఆసక్తి రేపుతున్నది, అందరూ ఖచ్చితంగా పాటించాల్సిన ప్రయత్నం ఒకటి జరుగుతోంది. అదే సైక్లింగ్. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నినాదంతో రాష్ట్ర రాజధానిలోనూ సైక్లింగ్ కార్యక్రమం ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైంది. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ, హెచ్ఎండిఏ సంయుక్తంగా బైసైక్లింగ్ జోన్ను ప్రారంభించాయి. పొద్దున్నే వ్యాయామానికి వచ్చేవారికి ఈ జోన్లో గంట నుంచి 2 గంటల పాటు ఉచితంగా సైకిలింగ్ చేసే సౌకర్యం కల్పించారు. నటుడు వెంకటేష్ లాంటి ప్రముఖులు పాల్గొన్న ఈ కార్యక్రమం ఆరోగ్యదాయకమైన మంచి అలవాటుపై ప్రజలకు సందేశాన్నిచ్చింది.
Starting a good initiative for taking care of your health. The slogan itself is very attractive. Don't burn fuel, burn your calories. I think I require that the most now. I think after becoming Chief Minister, I have put on 3 or 4 kgs, which I'm not able to do my walk in Brahmananda Reddy Park. So I don't know if I can do some cycling at least. Always good to spend an hour or two for ourselves to take care of our health.
ఈ మధ్యే విశాఖపట్నంలో నగర కమిషనర్ కూడా ఇలాంటి కార్యక్రమాన్నే ప్రారంభించారు. ఆయన సందేశం వేరు. రోజూ పెట్రోల్, డీజిల్ వాహనాల